దేశవ్యాప్తంగా ప్రకంపనలు రేపిన పూణే టీనేజర్ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో మరో ట్విస్ట్. కేసును విచారిస్తున్న పోలీసులు నగరంలోని సాసూన్ జనరల్ హాస్పిటల్కి చెందిన ఇద్దరు వైద్యులను అరెస్ట్ చేశారు. యాక్సిడెంట్ తర్వాత బాలుడి రక్త నమూనాల్ని మార్చినట్లు అభియోగాలు వారిపై నమోదయ్యాయి. అరెస్టైన ఇద్దరు వైద్యుల్లో ఒకరు forensic department head doctor Ajay Tavere కాగా, మరొకరు ఆసుపత్రి chief medical officer Srihari Harnor. ప్రమాద సమయంలో బాలుడు మద్యం సేవించలేదని చెప్పేందుకు వీరిద్దరూ కలిసి బాలుడి రక్త నమూనాల్ని తారుమారు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ కేసును క్రైమ్ బ్రాంచ్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ నెల పంతొమ్మిదిన బార్లో స్నేహితులతో కలిసి పార్టీ చేసుకున్న బాలుడు తన ఖరీదైన రెండు కోట్ల రూపాయల పోర్షే కారులో తెల్లవారుజామున ఇంటికి వస్తూ బైక్పై వెళ్తున్న ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లను ఢీకొన్నాడు. ఈ ఘటనలో వారిద్దరూ ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం జరిగిన పద్నాలుగు గంటల్లోనే నిందితుడైన బాలుడికి బెయిల్ మంజూరు చేసిన జువైనల్ కోర్టు ఆ తర్వాత దేశవ్యాప్తంగా వెల్లువెత్తిన విమర్శలతో ఆ ఆదేశాల్ని వెనక్కి తీసుకుని జూన్ ఐదు వరకు అబ్జర్వేషన్కు పంపింది. ఈ కేసులో ఇప్పటికే టీనేజర్ తండ్రి, తాతను పోలీసులు అరెస్ట్ చేశారు.